సైబర్ నేరగాళ్ల వలలో చిక్కి ఒక్కసారి సొమ్ము చేజారితే ఇక అంతే, మళ్ళీ అది రికవరీ అవుతుందో లేదో తెలియని పరిస్థితే. సైబర్ మోసాల్లో కాజేసిన సొమ్ము ఇతర ఖాతాలకు మళ్లించడం, వెంటనే ఉపసంహరించడం వల్ల బాధితులు తీవ్రంగా నష్టపోతున్నారు. సైబర్ మోసానికి గురైన మొదటి గంటలోపే ఫిర్యాదు చేస్తే సొమ్ము తిరిగి పొందడం, నేరస్తులను గుర్తించడానికి ఎక్కువ అవకాశం ఉందని పోలీసులు చెబుతున్నారు. దీనినే గోల్డెన్ అవర్గా పిలుస్తున్నారు. సైబర్ నేరం జరిగిన మొదటి 60 నిమిషాలను Golden Hour అంటారు. బాధితులు ఆ సమయంలో 1930కి ఫిర్యాదు చేయడం ఉత్తమం. ఘటన గురించి పూర్తి వివరాలు ఫిర్యాదులో తెలపాలి. గోల్డెన్ అవర్లో ఫిర్యాదు చేయడం వల్ల నేరస్తుల ఖాతాలను పోలీసులు ఫ్రీజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఖాతాలు ఫ్రీజ్ అవడంతో మీ డబ్బు తిరిగి పొందేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సైబర్ నేరం జరిగిన వెంటనే ఫిర్యాదు చేయడం వల్ల వేగంగా నేరస్తులను ట్రేస్ చేయవచ్చు. నేరస్తులు ఏదైనా చేస్తారనే భయంతో, ఎవరేం అనుకుంటారో అనే సిగ్గుతో ఫిర్యాదు చేయడానికి సంకోచించకూడదు. లావాదేవీలు జరిపిన స్క్రీన్ షాట్స్ను పోలీసులకు చూపించాలి. నేరస్తులను పట్టించడంలో అవి ఉపయోగపడతాయంటున్నారు పోలీసులు. బాధితుల ఖాతాల నుంచి దోచేసిన సొమ్మును సైబర్ నేరగాళ్లు నిమిషాల వ్యవధిలోనే వేరువేరు ప్రాంతాల్లోని కొన్ని వందల ఖాతాలకు బదిలీ చేసేస్తారు. అనంతరం ఏటీఎం నుంచి నగదు ఉపసంహరణ చేస్తూ ఉంటారు. ఒక ఖాతా నుంచి మరో ఖాతాకు కొన్నింటికి బదిలీ చేసేందుకు కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో అప్రమత్తమై స్పందించగలిగితే ప్రయోజనం ఉంటుంది.